Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. మరి మనందరి గురువైన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సారికి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకారణ లోకవాసులకి, నక్షత్ర లోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మైన సదానంద యోగి మహారాజ్కి, పరమ గురువులకి, పరమ గురు మండలికి అందరికీ నా యొక్క అనంతకోటి అనంతకోటి ఆత్మ ప్రణామాలు. అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. Welcome masters, welcome welcome. Thank you, thank you, thank you. నా యొక్క స్వయంతో, ఆ పరమ గురువుల చైతన్యంతో మరి ఈ జ్ఞానాన్ని, ఇంకా మరింత జ్ఞానాన్ని విస్తారంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మాస్టర్స్. ఆ వృద్ధ స్త్రీ వృద్ధ స్త్రీ మీరు అలా భావిస్తున్నందుకు నాకు ఎంతో సంతోషం కలుగుతుంది. రామ్తా, నాది భావన కాదు, నాకు నిజంగా తెలుసు. వృద్ధ స్త్రీ, మీకు తెలుసు మా మీకు తెలుసు మనలను ఎంతో గాఢంగా ప్రేమిస్తున్న దేవుడు చిన్న తప్పు చేసినా మనల్ని నరకంలోకి త్రోసివేస్తాడని నాకు ఇప్పుడు అనిపించడం లేదు. రామ్తా మా రామ్తా మాస్టర్, అది మాట ఎవరైనా హింసించడం కోసం దైవం ఏ నరకాన్ని సృష్టించలేదు. నిన్ను సృష్టించింది దైవమే కదా. వృద్ధ స్త్రీ, అవును. రామ్తా, దేవుడు నన్ను సృష్టించాడు కనుక నీలోనూ దైవం ఉన్నట్లే కదా. వృద్ధ స్త్రీ, నాలోనూ దేవుడు ఉన్నాడు, దైవాన్ని నేను ప్రేమిస్తున్నాను. రామ్తా, దైవంలో నువ్వు ఓ అంశానివే కదా. వృద్ధ స్త్రీ, నేను దైవంలో ఓ అంశమే అంశాన్నే. రామ్తా, అవును, ఇది సత్యం. వృద్ధ స్త్రీ, ఎంతో అర్థం అర్థవంతంగా ఉన్నాయి మీ మాటలు. రామ్తా, తల్లి, సర్వము తానే అయి ఉన్న దైవం తనలోంచే కాకుండా మరి ఎక్కడి నుంచి నిన్ను సృష్టించగలడు? తాడం తాడమ్మ నువ్వు తాడమ్మ నువ్వు దైవానివే. అలాంటప్పుడు చిన్న తప్పు చేశావని ఆ దైవం తనను తానే అగ్ని అగ్నిగుండంలో దూకి శిక్షించుకుంటాడా? సర్వస్వము అయిన జీ సర్వస్వమైన జీ జీవితం ఆయనే కనుక అందులోని చిన్న తప్పును ఆయనే ఆయనే చే చేసిందా చేసిందాన్ని తానే క్షమించుకోలేడా? ఆ దైవం ఆ చిన్న తప్పు కూడా ఆ జీవితంలో జీవితంలోనిదే కదా. ఓ మహాసత్యాన్ని ఇప్పుడు అనిపిస్తున్నవి.
అనిపిస్తున్నవి. ఇప్పుడు అనిపిస్తున్నాను. మానవుడే దైవానికి రూపాల్ని కల్పించి తన సోదరుల్ని శాసించడం శాసించడం కోసం ఉపయోగించుకుంటున్నాడు. సైనిక పాలన విఫలమైనప్పుడు మానవుడిని, దేశాలను భయం గుప్పిట్లో బంధించి శాసించడం కోసం మానవుడే మతాలను సృష్టించాడు. దివ్యత్వాన్ని మానవుడి నుంచి బహిష్కరించే ఆ మానవుడిని ఆ అదుపులో ఉంచుకోవడం అతి సులభం. దైవం నరకాన్ని తమ్ముడిని సృష్టించలేదు. మానవుడిని భయంలో ముంచెత్తే ఈ కల్పనలను మానవుడే సృష్టించాడు. తమ ఛంద ఛాందసవాదాన్ని మానవుల్లో ప్రతిష్ఠించి సమస్త మానవాళిని అదుపు చేయడం కోసం వీటి సృష్టించి సృష్టి జరిగింది. ఇదే ఆ మహాసత్యం. సర్వస్వానికి సర్వస్వానికి సృష్టికర్త ఆ దైవమే. సముద్రాల్లో ప్రతి ఇసుక రేణువు, సమస్త వసంతంలో అన్ని సీతాకోక చిలుకలు సీతాకోక చిలుకలు, నిశీధి ఆకాశంలో ప్రతి నక్షత్రము ప్రతి నక్షత్రము సర్వము దైవమే. నరకాన్ని తనలోనే దైవం సృష్టించుకుంటే తన శరీరంలో ఓ క్యాన్సర్ జబ్బును ఆయనే స్వయంగా సృష్టించుకున్నట్లే. ఆ జబ్బు ఆయనే ఆ జబ్బు ఆయనే మనల్ని ప్రేమి మనల్ని సారీ మనల్ని మనల్ని మింగేస్తుంది. దైవం అన్న దైవం అన్న జీవితం కన్నా మహోన్నతమైనది మరి ఏదీ లేదు కనుక ఆ సర్వ ఆ స్వర్గ సామ్రాజ్యం నుంచి ఏది నిన్ను ఇప్పటికీ దూరం చేయలేదు. ఏ వైపు నువ్వు చరించినా, ఏ ఆలోచన నువ్వు చేస్తున్నా సర్వవ్యాపకుడివి అయిన దైవం అనే తండ్రి నిన్ను శాశ్వతంగా ప్రేమిస్తూనే ఉంటాడు. వృద్ధ స్త్రీ: దైవం అం దైవం అందన్ అందరినీ ప్రేమిస్తూనే ఉంటాడు. ఆ విషయం నాకు బాగా తెలుసు. రామ్తా: ముమ్మాటికి నిజం.
మనమందరము ఆయనే కదా. మరి నీ పాపాల సంగతి ఏమిటంటావ్ బంగారు తల్లి? నువ్వు ఏ తప్పు చేయలేదు. వృద్ధ స్త్రీ: సంతోషం. అది ఎలా? రామ్తా మాస్టర్: వాటి వల్ల జీవితంలో ఏ మార్పు రాలే రాలేదు కనుక నువ్వు ఎంత దుష్కర్మ దుష్కర్మ దు దుచ్చ దుష్కర్మ దుష్కర్మ దుశ్చిత చేసిన వాటి వల్ల నువ్వు పొందిన అనుభవ జ్ఞానం వల్ల ఆ జీవితం మరింత వృద్ధినే పొందింది కదా. ఇప్పుడు నువ్వు మరో విషయాన్ని కూడా అర్థం చేసుకోవాలి చేసుకోవాల్సి ఉంది. ఈ మతాల వల్ల ఈ మతాల వల్ల ఇస్వా ఈ మతాల వల్ల ఇస్వాల వల్ల యుగా యుగ యుగాల తరబడి నాగరికతలు నాశనం అయ్యాయి. తమ తమ విశ్వ తమ తమ విశ్వాసాలతో ఏకీభవించి ఏకీభవించని మాయ మాయన్ అజ్టెక్ నాగరికతను తమ పాలనతో చర్చి తమ పాలనతో చర్చి చర్చిడి చర్చి తుడిచిపెట్టి చర్చి తుడిచిపెట్టి నిర్జించి వేసింది. మీ చీకటి యుగాలలో జరిగిన అన్ని పవిత్ర యుద్ధాలు తమ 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 ప్రాబల్యం కోసమే జరిగాయి. తమ మతానికి అనుగుణంగా లేరన్న నెపంతో పసికందుల్ని తల్లుల నుంచి వేరు చేయడ చేయడాలు, ఎర్రగా మండుతున్న ఇనుప ఎర్రగా మండుతున్న ఇనుప ఊచలతో స్త్రీల కళ్ళు పొడిచివేయడాలు, వాళ్ళ రొమ్ముల మీద ముద్రల వాతలు పెట్టడాలు జరిగాయి. వీధుల్లో నెత్తుర్లు ప్రవహిస్తున్నాయి. ఆ తర్వాత ప్రోగే ఆ తర్వాత ప్రోటీన్ ప్రోటీన్లు ప్రోటీన్లు చెల్ల చెల్లారే చెల్ల చెలరేగి నరకపు కుండల్ని రాజేసి అక్కడ అగ్నిగుండాల్ని సృష్టించి తమ అను తమ అనుసు అసూయలు అసూయలు అందరినీ భయం కంపితాల్లో భయం గుప్పెట్లో బందీ భయం గుప్పెట్లో బంధింప పడేసేటట్లు చేశారు. తమ తమ విశ్వాసాలకు అనుగుణంగా జీవించ జీవించని వారందరూ జీవితానంతరం యమకింకర్లు నిరంతరం వాళ్లను చిత్రహింసలు పెడతా పెడుతూ ఉంటారు అని బోధించారు. అటు వృద్ధ స్త్రీ, అటువంటి సాంప్రదాయాల్లోనే నేను పెరిగాను. రామ్తా, ఓ పాపిష్టి పెంపకం తల్లి నీది. ఆ బైబిలు పుట్టక ఆ బైబిలు పుట్టుక ఆ బైబిలు పుట్టుక ముందే తన తనువును చాలించిన వాళ్ళ వాళ్ళేమయ్యి ఉంటారో అని నీకు ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా తల్లి? వృద్ధ స్త్రీ, అందరూ ఆ నరకంలోంచే ఆ నరకంలోనే పడి చచ్చి ఉంటారు. అబ్బా, ఎంత మాట అనేశావు. సారీ. రామ్తా, పర్వాలేదులే అమ్మా, నీకు నువ్వు విశ్వాస విశ్వాసం వల్లే ఆ మాట నీ నోటి నుంచి బయటికి వచ్చింది. మరి నువ్వేమో ఇప్పుడు ముసలి ముసలి వగ్గువైపోయి ఉన్నావు. పరు పరువము చిలికి పితము పరువము చిలిపితనము నీకు ఇప్పుడు లేవు. పౌరము అంటే పరువు చిలిపితనము ఇప్పుడు నీకు లేవు. చావు భయం పట్టుకొని కూర్చుంది. అంటే అవి అంటే పరువు చిలిపితనం నీకు అవన్నీ ఈ వయసులో ఏమి లేవు కదా, కాబట్టి నీకు చావు భయం పట్టుకుంది అన్న పట్టుకుంది పట్టుకొని పట్టుకుందని కూర్చున్నావు. శబ్దాల శతాబ్దాల తరబడి మరి మరి నీలో పాతుకుపోయేలా బోధించబడిన భయంకరమైన ఆలోచనల్ని ఇప్పుడు పై ఇప్పుడు పైకొచ్చి నిరంతరం నిన్ను వేధిస్తున్నాయి. నరకం ఉందా? వెళ్ళానా నేను అక్కడికి? అంత పాపినా నేను అని. నరకం అనేది లేనే లేదు తల్లి. కనుక నువ్వెక్కడికి వెళ్ళ వెళ్ళాలనే వెళ్ళావో నీ ప్రాణం పోగానే ఎప్పటి నీ ప్రాణం పోగానే రెప్పపాటు క్షణ మాత్రం కాలంలో జీవించే నువ్వుంటావు. క్రింద నీ శరీరం పడి ఉంటుంది. ఆ వెంటనే నువ్వు కాంతి స్వరూపానివే ధరిస్తావు. ఆ వెంటనే మరెందరో గొప్ప గురువుల నీకు స్వాగతం చెప్పి మరింత ఉన్నత జ్ఞానాన్ని బోధించే ఓ ప్రదేశానికి నిన్ను తీసుకువెళతారు. నేను ఇప్పుడు నీకు బోధిస్తున్నవి పరమ సత్యాలేనని అప్పుడు నీకు చక్కగా అర్థమవుతుంది. జోసెఫ్ కొడుకు సజరత్ వాసి అయిన జీసస్ ఓ గొప్ప దైవం. నీలాగే ఆయన ఒక్కడే దేవుడని కుమారుడు దేవుడు కుమారుడని కాదు. ఆయన కూడా దేవుని ఓ కుమారుడు మాత్రమే. మానవుడిగా ఉండి ఆయన దైవం అయ్యాడు. నువ్వు కూడా దైవానివే అవుతావు. అదే విధంగా. వృద్ధ స్త్రీ, జీసస్ దైవ కుమారుడే అని మీరు నమ్ముతున్నారా? రామ్తా, నేను నమ్మడం లేదు. ఆ విషయం ఖచ్చితంగా నాకు తెలుసు. నువ్వు కూడా అంతేనని కూడా నాకు తెలుసు. వృద్ధ స్త్రీ, ఈ మాట ఎవ్వరూ అనలేదు నాతో. రామ్తా, ఇప్పుడు విను, జీసస్ ఏమన్నాడు? తాను దేవుని బిడ్డనే అని. ఆ మాట నిజమే. జీసస్ మరో మాటను కూడా తానే అన్నాడు, అందరూ దేవుని బిడ్డలే అని. ఈ మాటలు త తప్పించి జీసస్ మరి జీసస్ మరింకే అనలేదే అన అననే లేదు. అన పరిపూర్ణత్వాన్ని మానవ రూపంతో వ్యక్తీకరిస్తున్నది సాక్షాత్తు దైవమే. లెక్కలేనంతమంది మూర్ఖుల సం మూర్ఖుల సంతానంలో ఒక్కడే పరిపూర్ణుడైన కుమారుడు ఉంటే ఆ దైవానికి ఏం ఒరుగుతుంది? దివ్యత్వపు మహనీయ జాబితాన్ని ఆ మూర్ఖ బాహి ఆ మూర్ఖ బాహుల్యం వంశాంకురాలు మాత్రము ప్రతిబింబిస్తా ప్రతిబింబించవు. జీసస్ మీకు సోదరుడే, మీ రక్షకుడు కాడు. మీలాగే దైవాన్ని తనలోనూ నిలుపుకున్న ఓ మానవుడే జీసస్. ఇప్పుడు నేను చెప్పబోతున్న విషయాన్ని మీరు బాగా అర్థం చేసుకోవాలి. మనిషిని మనిషి ప్రేమించని మనిషి మరో మనిషికి బానిసగా ఉండే ప్రేమకు ఏ మాత్రం విలువ గౌరవము లేని కాలంలో ఈ భూతలం మీద జీసస్ జీవించాడు. కానీ జీసస్ ప్రేమను అత్యున్నత శిఖరం మీద ప్రతిష్ఠించాడు. అందరినీ ప్రేమించాడు. ఆ ప్రేమ తత్వం వల్లే ఆయన రాక్షసుడుగా కీర్తించబడ్డాడు. సారీ, ఆ ప్రేమ ఆ ప్రేమ తత్వం వల్లే ఆయన రక్షకుడుగా సారీ రక్షకుడుగా కీర్తించబడ్డాడు. ప్రేమ కరువు తాండవిస్తున్న ప్రేమ కరువు తాండవిస్తున్న ఆ రోజుల్లో ప్రేమను పుష్కలంగా ఆయన పంచాడు. దేవుడు అంటే చండ చండశాసనుడు కాడని, అందర్నీ శిక్షించేవాడు కాడని, అత్యు అత్యుత్త కరుణా కరుణామయుడని, సర్వప్రేమికుడు అని పరిశోధించాడు పరి సారీ పరిబోధించాడు. దురదృష్టవశాత్తు ఆ నిర్మల హృదయ నిర్మల హృదయుణ్ణి ప్రేమ బోధనలు వాటిని సవ్యంగా అర్థం చేసుకోలేని వాళ్ళ వల్ల విపరీతార్థాలతో చరి చరితగతిలో వక్రీకరించబడ్డాయి. జీసస్ ప్రేమ కుమార్ ప్రేమమూర్తి. మానవాళికి ప్రేమనే ఆయన కానుకగా ఇచ్చాడు. తన ప్రేమకు మూలం తన అంతరంగంలో జీవిస్తున్న దైవమే అని జీసస్ బా బాహాటంగా వెలువ వెల్లడించారు వెల్లడించాడు. సర్వంలోనూ ఆ తండ్రే ఉన్నాడు అని ఆయన అన్నాడు. సమస్త మానవాళిని ప్రేమించే స్వేచ్ఛ శక్తులు జీసస్ తాను దైవము రెండు ఒక్కటే అన్న ప్రజ్ఞ వల్లే సిద్ధించి సిద్ధించింది. ఆత్మ వంచనకు ఆత్మవంచనకి దోహదం చేసే అహంకారం లాంటి అన్ని తొడుగులను, భ్రమలను త్యజించి తనలోని సజీవ దైవాన్ని ఆయన సంపూర్ణంగా వ్యక్తీకరించాడు. క్రీస్తు అయ్యాడు. దైవాన్ని సంపూర్ణంగా వ్యక్తీకరించ వ్యక్తీకరించగలిగే మనిషి అయ్యాడు. మనిషిగా సంపూర్ణంగా జీవించగలిగే దైవం అయ్యాడు. క్రీస్తు అనే మాటకు ఇది అర్థం. దైవం మానవుడు అని, మానవో దైవం అని, తానే దైవమనే సత్యాన్ని తెలుసుకొని ఆ సత్య ఆ ఆ సత్య ఆ సత్యంగానే జీవించగల మనిషే క్రీస్తు అంటే. తల్లి, నీకు ఆ జీసస్కు ఉన్న భేదం ఇది ఒక్కటే. జీసస్ తనలోని దివ్యత్వాన్ని తెలుసుకుని దానితోనే జీవించాడు, సంపూర్ణంగా జీవించాడు. అందువల్లే ఆయన మహాపురుషుడు అయ్యాడు. ఆ మహత్వంలో ఆ మహత్వం నీలోనూ ఉంది. ఆ ఉన్న ఆ ఉన్నతాశయం నీలోనూ ఉంది. ఆ దివ్య ప్రేమ నీలోనూ స్థితమై ఉంది. ఎరుకతో ఆ దైవత్వం స్థితిని నువ్వు పొందవచ్చు. నిన్ను గాని మరొక్కరిని గాని రక్షించాల్సిన బాధ్యత జీసస్కు లేదు. ఈ భూమి మీద జీవిస్తున్న దైవంగా. Thank you, thank you, thank you so much masters. పరమ గురువులకి, పరమ గురుమండలికి ఈ క్షణంలో, ఈ వర్తమాన క్షణంలో నా స్వయానికి, పరమ గురువులకి, ఆ చైతన్యానికి, విశ్వ చైతన్యానికి అంతటికీ నా యొక్క నా అనంతకోటి అనంతకోటి ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఇంకా మరింత జ్ఞానాన్ని మరొక వెబ్సైట్లో తెలుసుకుందాం. మరొక చాప్టర్లో ఇంకా విస్తారంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పటికీ దీంతో కంప్లీట్ చేద్దాం. Thank you, thank you, thank you so much. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు masters. Thank you, thank you.